ఓం గం గణపతయే నమః. కోర్టు కేసుల్లో మీ పట్ల న్యాయం ఉంది, అయినప్పటికీ కూడా నిజానికి మీ యొక్క తప్పు, మీ యొక్క అపరాధం అంటూ ఏమీ కూడా లేదు, అయినా సరే మీరు ఇబ్బందులు పడుతున్నారనుకోండి, ఇటువంటి కోర్టు కేసులలో గెలుపు అనేటువంటిది మీదే అవ్వాలి, మీ తరపునే తీర్పు అనేటువంటిది రావాలి అని అనుకున్నటువంటి వాళ్ళు ఇప్పుడు నేను చెప్పబోతున్నటువంటి యొక్క పరిహారం చేయొచ్చు. కోర్టు కేసుల్లో తీర్పు మీ పక్షాన ఉండి రావటం కోసం ఈ పరిహారాన్ని మీరు ఆచరించవచ్చు. ఏం చెయ్యాలి? ఏదైనా సరే ఒక మంగళవారం నాడు ఆంజనేయ స్వామి వారిని ఆరాధన చేయాలి అని అనుకున్నటువంటి వాళ్ళు మంగళవారం ఎంచుకోండి. కాళికామ్మ వారిని ఆరాధన చేయాలనుకున్నటువంటి వాళ్ళు శనివారం ఎంచుకోండి. మంగళవారం కానీ శనివారం కానీ ఇప్పుడు మీరు ఆంజనేయ స్వామి వారిని కానీ కాళికామ్మ వారిని కానీ ఎంచుకున్న తర్వాత ఉదయం పూట ఆరు నుంచి ఎనిమిది మధ్యలో, మంగళవారం అయినా శనివారం అయినా సరే ఉదయం పూట ఆరు నుంచి ఎనిమిది మధ్యలో మీరు శుభ్రంగా స్నానం అనేటువంటి పూర్తి చేసిన తర్వాత మీ యొక్క పూజా మందిరంలో ఒక రాగి పాత్ర అంటే ఒక రాగి పళ్ళెం తీసుకుని అందులో చక్కగా ఆవు నేతితో ఒక ప్రమిదిలోనో లేకపోతే దీపం కుందులోనో దీపం వెలిగించండి. దాని పక్కన ఒక తమలపాకు పెట్టి దాని మీదన నల్ల నువ్వులు ఒక చెంచాడు వెయ్యండి. మంగళవారం చేసుకుంటున్నట్లయితే ఆంజనేయ స్వామి వారి యొక్క ముందర పెట్టండి. ఇదంతా కూడా శనివారం అయితే గనక కాళికామ్మ వారి యొక్క ఫోటో ముందర పెట్టండి. ఇప్పుడు మంగళవారం నాడైతే గనక ఓం హనుమతే నమః అని ఈ విధంగా పెట్టిన తర్వాత ఒక నూట ఎనిమిది సార్లు జపం చేస్తారు. శనివారం చేస్తున్నట్లుగా అయితే గనక ఓం క్రీం కాళికా యై నమః అనబడేటువంటి మంత్రాన్ని ఒక నూట ఎనిమిది సార్లు జపం చేస్తారు. ఆ జపము మొదలు పెట్టకన్నా ముందు ఆంజనేయ స్వామి గారికి కానీ కాళీ అమ్మవారికి కానీ ఖచ్చితంగా మీ యొక్క గెలుపు అనేటువంటిది మీకే రావాలి, న్యాయం అనేటువంటిది మీకే జరగాలి, మీ యొక్క పక్షాన్నే తీర్పు అనేటువంటిది రావాలి అని చక్కగా దండం పెట్టుకుని కోరుకోండి. ఆ జపం పూర్తయిపోయిన తర్వాత కూడా ఇదే విధంగా మళ్ళీ ఒకసారి ఆ యొక్క భగవంతుడికి చక్కగా నమస్కారం చేసుకుని మీ యొక్క కోరిక అనేటువంటిది చెప్పుకోండి. ఆ యొక్క కోరిక అనేటువంటి చెప్పుకున్న తర్వాత దీపం కొండెక్కిపోయేంత వరకు కూడా ఉండాలి. దీపం కొండెక్కిపోయిన తర్వాత ఇప్పుడు మీ యొక్క పాత్రలో తమలపాకు, దాని తర్వాత నల్ల నువ్వులు అనేటువంటిది పెట్టారు కదా, అది జాగ్రత్తగా ఏదైనా సరే ఒక కాగితంలో పొట్లం కట్టుకోండి, లేకపోతే ఏదైనా ఒక కవర్లోకి తీసుకోండి. తీసుకున్న దాని తర్వాత దాన్ని తీసుకుని వెళ్ళి ఏదైనా సరే ఒక రావి చెట్టు యొక్క మొదట్లో దాన్ని పారవేసేయాలి. అదే రోజునే చెయ్యాలి. కాస్త ఒక సాయంత్రమో మధ్యాహ్నం అయిపోయినా సరే పర్వాలేదు, కానీ అదే రోజునే దాన్ని తీసుకుని వెళ్ళి ఒక రావి చెట్టు మొదట్లో అయితే మీరు పారవేసేయాలి. ఈ మీరు చేసేటువంటి యొక్క మంగళవారం కానీ శనివారం నాడు కానీ ఏ రోజు చేసినా కూడా ఆ యొక్క రోజంతా కూడా మద్యపానము, ధూమపానము, లేకపోతే మాంసాహారం తినటము వంటివి చేయకూడదనమాట. ఈ విధంగా చేసుకున్నట్లయితే మీ యొక్క గెలుపు అనేటువంటిది ఖచ్చితంగా లభిస్తుంది. ఇంకా కూడా శక్తివంతంగా జరగాలి ఏదైనా కనుక ఈ వారానికి ఒక్కసారి ఈ విధంగా చేసుకున్నారు కదా, ఒక నాలుగు వారాల పాటు చెయ్యండి. ఖచ్చితంగా ఇంకా కూడా శక్తివంతంగా తప్పకుండా పనిచేసి మీకు ప్రయోజనం అనేటువంటిది ఉంటుంది.